గురువు పాదాల విలువ ఏంటో మనకి ఈరోజు తెలియజేస్తున్నారు. భారతదేశం నుంచి అమెరికాకి వచ్చి ఒక నది ఒడ్డున ఆశ్రమం నిర్మించుకుని నివసిస్తున్న ఒక స్వామీజీ దగ్గరికి హిందూ మతం మీద ఆసక్తి గల ఓ అమెరికన్ వచ్చి హిందూ మతం గురించిన ఎన్నో పుస్తకాలు తీసుకెళ్ళి చదివాడు. ఆ పుస్తకాల్ని తిరిగి ఇచ్చేసిన తర్వాత స్వామీజీతో ఇలా అంటున్నాడు, హిందూ మతంలో నాకు అంతా నచ్చింది కానీ ఒక్కటి తప్పలే, ఒక్కటి నచ్చలేదు అంటాడు. ఏమిటది అని, ఇందులో నీకేం లోపం కనపడింది అని అడుగుతాడు ఆయన. పాద నమస్కారాలు నచ్చలేదు అంటాడు. శిష్యులు గురువుగారి పాదాలను ఆశ్రయించటం, పాదాలు శరీరంలో అధమ స్థానంలో ఉంటాయి కదా, శరీరంలో బురద, మట్టి, మ మురికి లాంటివి అధికంగా ఉండేది పాదాలకే కదా, అలాంటి పాదాలకి ఓ పవిత్ర స్థానం ఇవ్వటం నాకు నచ్చలేదు. గురువు శరీరంలోని ఏదో ఓ అవయవం మీద గౌరవాన్ని ప్రదర్శించాలి అనుకున్నప్పుడు అది ఉన్నత స్థాయిలోని శిరస్సు పట్ల ప్రదర్శిస్తే బాగుండేది అని అనిపిస్తోంది అన్నాడు. గురువు కాలి బొటనవేళ్ల నుంచి గంగా యమునలు ప్రవహిస్తూ ఉంటాయని, ఆ నీటిని శిష్యుడు తల మీద చల్లుకుంటే పవిత్రమవుతాడని చదివాను. కానీ అదంతా ఊహతో కూడిన కల్పన తప్ప అందులో నిజం ఎక్కడుంది అని అడిగాడు అమెరికన్ సీరియస్గా. స్వామీజీ చిన్నగా నవ్వారు. అలా నది వద్దకు వెళ్ళి మాట్లాడుకుందాం పదా అన్నారు. ఇద్దరు నది ఒడ్డుకు వెళ్ళారు. అక్కడ కొందరు జాలర్లు నదిలో చేపలు పడుతున్నారు. నీళ్లల్లో నిలబడి వలని దూరంగా విసురుతున్నారు. వలలో చేపలు పడ్డాక వాటిని పట్టుకుని బుట్టలో వేసుకుని మళ్ళీ వలని దూరంగా విసురుతున్నారు. జాలర్ల వలలో ఏ చేపలు పడుతున్నాయి? వారి పాదాల వద్ద ఉన్నవా లేక దూరంగా ఉన్న చేపలా అని ప్రశ్నించారు స్వామీజీ. దూరంగా ఉన్నవే అని చెప్పాడు అమెరికన్ వినమ్రంగా. భగవంతుడు ఆ జాలరి వంటివాడు, అతని చేతిలోని వల మాయ లాంటిది. దేవుడు విసిరే వలలో గురుపాదాలను ఆశ్రయించిన చేపలు అనే శిష్యులైన భక్తులు మాయకు చిక్కరు, దాంతో మోక్షాన్ని పొందుతారు అని మరి చెప్తూ గురు పాదాలను ఆశ్రయించకుండా వాటికి దూరంగా ఉండే జీవులు మాయలో చిక్కుకుని జనన మరణ చక్రంలో పడి కొట్టుకుంటూ ఉంటారు అని స్వామీజీ వివరంగా ఆయనకి చెప్పారు. గురు పాదాల మహిమను వర్ణించ శక్తి సామర్థ్యాలు ఎవ్వరికీ లేవు అని చెప్తూ, నగురోరధికం తత్వం నగురోరధికం తపః తత్వజ్ఞానాత్ పరం నాస్తి తస్మై శ్రీ గురవే నమః.
సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు అని.